ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ ఆఫర్ ఫ్లాట్ 20% VA December 14 నుండి 22 వరకు.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త subash sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్గశీర మాసంలో వచ్చే అమావాస్యకి ఏదైనా ప్రత్యేకత ఉందా? ఆ రోజున ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే బాగుంటుందో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనకు మార్గశిర మాసము ఈ సంవత్సరము అంటే డిసెంబర్తో పోల్చుకుంటే సంవత్సరానికి ఆఖరి మాసము. ఇక ఈ మార్గశిర మాసము అనేటటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. అందులోనూ మార్గశిర amavasya. amavasya అంటే పితృదేవతలకు ప్రీతికరమైనటువంటి రోజు, తిథి అని చెప్పడం జరిగింది.
అవును.
అయితే ఎవరైతే పితృకర్మలు సరిగ్గా ఆచరించలేదో, పితృకర్మలు ఎవరైతే సరిగ్గా చేయలేదో అలాంటి వారి కోసం ఇదిగో ఈ amavasya రోజు వినియోగించుకోవడం ద్వారా పితృదేవతలు సంతోషం చెంది వాళ్ళు ముక్తిని పొందేటటువంటి అవకాశం అమావాస్యకు ఏర్పడినటువంటి రోజు. అయితే ఈ amavasya ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే మధ్యంతరంగా చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారో, వయసు మీరకుండా చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారో, లేదా అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదంలో కానీ, లేదా అకస్మాత్తుగా ఏదైనా అనుకోనటువంటి సంఘటనల వల్ల చనిపోయినటువంటి వారు కానీ ఎవరైనా ఉన్నట్టయితే, అంటే సెల్ఫ్ అంటే వాళ్ళంతట వాళ్ళు ఆత్మహత్య చేసుకొని చనిపోయినటువంటి వారు కానీ ఎవరైనా ఉన్నట్టయితే అలాంటి వారి కోసం ఈ మార్గశిర amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది అని చెప్పడం జరిగింది. కాలం తీరకుండా ఎవరైతే మరణిస్తారో వాళ్ళు ప్రేత రూపకంగా సంచరిస్తారు. గాలి రూపంలో, ధూళి రూపంలో, చెట్ల రూపంలో, పుట్టల రూపంలో వాటి వాటి మీద సంచరిస్తూ ఉంటారని శాస్త్ర నిర్ణయం. అలాంటి వారి కోసము ఈ amavasya రోజున పితృతర్పణము, పితృయాగము, అలాగే గంగా స్నాన విధిని ఆచరించడం ద్వారా వాళ్లకు ముక్తి కలుగుతుంది అని శాస్త్రవచనం. కోరికలు తీరకుండా చనిపోయినటువంటి వారు కానివ్వండి, మధ్యంతరంగా కాలం చేసినటువంటి వారు కానీ, అలాంటి వారి కోసం పితృతర్పణం, పితృయాగం చేయడం ద్వారా ముక్తిని పొందుతారు అని శాస్త్రవచనం. ఈ యొక్క amavasya కూడా అదే కోవకు చెందినటువంటిది. ఉపవాస దీక్షను ఆచరించడము, గంగా స్నాన విధిని ఆచరించడము, పెద్దవాళ్లకు తర్పణ విధిని ఆచరించడము, మధ్యాహ్నం 12 అపరాహ్న వేళ అంటారు. మధ్యాహ్నం 12 నుండి 2 గంటల వరకు అపరాహ్న వేళ అని అంటారు. ఈ అపరాహ్న వేళలో పితృదేవతలకు తర్పణ శాస్త్రం అందించడము, వాళ్ళ మనం తినేటటువంటి అన్న పదార్థం ఉంటుంది ఒక ముద్దను పక్కన పెట్టి ఆ ముద్దను పితృదేవతలకు అంకితం చేయడము, ఇలాంటివి చేయడం ద్వారా మనకు ముక్తి కలుగుతుంది.
ఓకే.
నిజంగా శాస్త్రం ఎంత గొప్పది అంటే భగవంతుడి యొక్క అనుగ్రహానికి అనేక మార్గాలు సూచించారు శాస్త్రంలో. కానీ పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడానికి మాత్రము శాస్త్రం నుండి రెండే రెండు మార్గాలు. ఒకటి పితృయాగము, రెండోది పితృతర్పణము. ఈ రెండుటి ద్వారానే పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. కాబట్టి ఇక్కడ శాస్త్రం ఏం చెప్పింది అంటే, భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నా లేకపోయినా, భగవంతుడి యొక్క అనుగ్రహం కాస్త తక్కువైనా, పితృదేవతల యొక్క అనుగ్రహం మాత్రం సంపూర్ణంగా ఆ కుటుంబంపై ఉండే తీరాలి. ఒకవేళ ఉండకపోతే గనక ఆస్తి నష్టము, ఆరోగ్య నష్టము, ప్రాణ నష్టము, మనం ఎంత సంపాదించినా నిలకడ ఉండకపోవడము, కుటుంబంలో ఎప్పుడూ ఆడ సంతానమే జన్మించడము, ఇక మగ సంతానం జన్మించకపోవడము, భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడము, కోర్టు కేసులు, వివాదాలు ఎక్కువైపోవడము, బిజినెస్లో లాస్లు రావడము, ఇలాంటివన్నీ కూడా ఎందుకు జరుగుతాయి అంటే because మన జన్మరాహిత్యాన్ని మనం దూరం చేసుకోకపోవడం వల్ల, మనకు జన్మనిచ్చినటువంటి పూర్వీకుల యొక్క అనుగ్రహం మన మీద లేకపోవడం వల్ల.
ఓకే.
ఎగ్జాంపుల్గా ఉదాహరణకు మనం ఎవరైనా మన ఇంట్లో కానీ మన కుటుంబంలో కానీ మనం సొంత ఊళ్ళోకి వెళ్ళినా కానీ మనకు బాగా తెలిసినటువంటి వాళ్ళు కానీ, అరే అన్నీ మీ తాత పోలికలు వచ్చాయిరా, నీ కొన్ని చేష్టలు నువ్వు చేసే అలవాట్లు మీ తాత అలవాట్లే ఉన్నాయిరా, ఇలా కొన్ని కొన్ని మన మీద ప్రభావితం చూపిస్తే అలవాట్లు కానీ మనం చేసేటటువంటి ఏవైతే విధానాలు ఉన్నాయో పూర్వీకులను సూచిస్తూ కొన్ని కొన్ని అలవాట్లు వస్తాయి. ముఖ కవళికలు కానివ్వండి, పోలికలు కానివ్వండి, ఇలాంటివి వస్తూ ఉంటాయి.
అవును.
ఎందుకు వస్తాయి అని అంటే ఆయా పితృదేవతల యొక్క రుణాన్ని మనం తీర్చుకోలేదేమో, అందుకే మళ్ళీ వాళ్ళు ఈ జన్మలో మన గర్భాన జన్మించి మన యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి లేదా వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ మన వంశంలో జన్మించారేమో అని భగవంతుడు సూచిస్తుంటారు. కానీ ఇవన్నీ నమ్మడానికి చాలా హాస్యాస్పదంగా ఉంటాయి. కానీ నిజానికి వాస్తవానికి కర్మ ఎవరిని వదిలిపెట్టదు. కర్మ ఎప్పటికైనా రిటర్న్ వస్తూనే ఉంటుంది. ఆ కర్మ ఫలితాన్ని మనం తెలుసుకోలేము. ఎందుకు ఈ జనరేషన్లో కూడా ఇలాంటివి ఉంటాయా, నిజంగా మన టెక్నాలజీ ఇంత పెరిగిపోయింది, అప్డేట్ అయ్యింది, నిజంగా ఇంకా ఇలాంటివి ఉంటాయా అంటే టెక్నాలజీ ఇప్పుడు పెరిగిందేమో, కానీ దీనికంటే వందింతల టెక్నాలజీ మన పురాతన కాలంలోనే ఉండేది.
అవును.
వందింతల టెక్నాలజీ కాదు, అసలు మనము ఈ టెక్నాలజీ ఆ కాలంతో పోల్చుకుంటే అసలు ఏమీ పనికిరాదు, అంత టెక్నాలజీ ఉండేటటువంటి. కానీ అప్పటి నుండే ఇంత ధర్మాన్ని ఆచరించిన పెద్దలు ఎంత ముందు చూపుతో మనకి ఇవన్నీ అందించారు శాస్త్రంలో.
అవును.
అంటే భగవంతుని ఆరాధన పొందడానికి నువ్వు 100 మార్గాలు సూచించినప్పుడు పితృదేవతల అనుగ్రహం పొందడానికి రెండే మార్గాలు సూచించారే అని మనం ఆలోచన చేసుకోవాలి. దానికి ఒక ఇంట్లో కొడుకు పుట్టాడు అనుకోండి, కేవలం తన తల్లిదండ్రులకు మాత్రమే శ్రాద్ధ కర్మను చేసి రుణాన్ని తీర్చుకుంటాడు.
అవును.
అదే ఇంట్లో ఒక ఆడపిల్ల పుట్టిందనుకోండి, కన్యాదానంలో చెప్తారు, దశపూర్వేషాం దశపరేషాం మత్వంశానాం మాతృవంశానాం ఉత్తమలోక ప్రాప్తిరస్తు. అంటే ఒక ఆడపిల్ల పుడితే 10 తరాలకు, అంటే అత్తింటి వాళ్ళకు 10 తరాలకు, పుట్టింటి 10 తరాలకు కర్మ చేసే అవసరం ఇక నీకు లేదు అని చెప్పి సంకల్పంలో చెప్తాం. అంటే ఆడపిల్ల యొక్క తత్వం అంత గొప్పనైనటువంటిది. అందుకే ఇంట్లో ఒక ఆడపిల్ల జన్మించకపోతే ఇంట్లో ఎంతమంది మగపిల్లలున్నా ఎంత ఐశ్వర్యం ఉన్నా అది అలక్ష్మితోనే సమానమట. అందుకే ఒక ఇంట్లో ఆడపిల్ల జన్మిస్తేనే అది పూర్తి సార్థకతను పొంది మనకు ముక్తిని కైవల్యాన్ని ఎలాగైతే ప్రసాదిస్తుందో, ఈ amavasya రోజున కూడా పితృతర్పణం పితృయాగం చేసుకోండి. అలా చేసుకో ఏంటి దానికి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదండి. దగ్గరలో గోదావరి ఉంటే గోదావరి, లేదు గంగ ఉంటే గంగ, లేదు బావి ఉంటే బావి, కొలను ఉంటే కొలను, చెరువు ఉంటే చెరువు, ఏదైనా ఒకటి ఎంచుకొని మీ గతించినటువంటి వారు ఉంటారు. మీకు తెలుసు, మీకు తెలిసినంత వరకే. మీరు పెద్ద వంశస్థులకు అంత పెద్ద కనీసం ఒక 3 తరాలు, నీ తండ్రి, నీ తాత, నీ ముత్తాత. నీ తండ్రి గారు ఉన్నారు, నీ తాతగారు, ముత్తాత గారు, వాళ్ళ నాన్నగారు, ఇట్లా ఒక 3 తరాలకైనా సరే, 3 పిడిలు అంటారు, 3 తరాలకైనా సరే అర్ఘ్యం వదిలి పిండ ప్రదానం, నీ వంశంలో కానీ నీ యొక్క కులంలో కానీ పిండ ప్రదానం అంటే పిండ ప్రదానం ఆచరించు.
ఓకే. 3 తరాలు.
లేదు పిండ ప్రదానం ఏం చెయ్యమండి, మేము ఎవరు కూడా ఆచరించలేదు. తిల తర్పణం, చేతిలో నువ్వులు వేసుకుని తర్పణం చేసినా నీకు అత్యంత పుణ్య ఫలితం పితృదేవతల ద్వారా కలుగుతుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం ఒక్కసారి కలిగింది అంటే ఆ జీవితంలో ఎప్పుడు వాళ్ళ యొక్క కుటుంబంలో వంశంలో ఎప్పుడు ఇబ్బందులు రావు. లేదు పితృదోషం ఉంది జాతకంలో, పితృశాపం ఉంది, స్త్రీ శాపం ఉంది అలా అనుకున్నప్పుడు amavasya రోజున, ప్రతి నెల amavasya వస్తుంది. amavasya వచ్చింది అంటే గనక దానికి చేయవలసినటువంటి శాంతి కర్మలు కొన్ని ఉంటాయి.
ఓకే.
పితృదోష పరిహారం అని చెప్పేసి, స్త్రీ శాపం వల్ల వచ్చేటటువంటి పరిహారాలు అని చెప్పేసి కొన్ని పరిహారాలు ఉంటాయి. అవి తెలుసుకొని దానికి ఏదైనా క్రతువులు ఆచరించాలి. దానికి మంచి రోజు ఏంటి అంటే అమావాస్యనే మంచి రోజు.
ఓకే.
మిగతా వాటికి చాలా మంచి రోజులు ఉంటాయి శుభకార్యాలు, కానీ పితృదేవతలకు చేయాలంటే amavasya రోజున చేయండి. తప్పకుండా దాని నుంచి విముక్తి పొంది మీ పితృదేవతలకు సంపూర్ణ అనుగ్రహం పొంది amavasya యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.